స్లోప్ చూడండి ఎట్లుంది. పడితే మాత్రం కిందికి వెళ్ళిపోదాం ఒకేసారి. అల్లు చల్ అల్లు చల్. స్లోప్ మాత్రం భారీగా ఉంది చూడండి, స్లోప్ ఎట్లుంది అది. మా హీరోస్ కష్టాలు చూడండి అక్కడ. ఓ అమ్మ. అదో ఫ్రెండ్స్ వచ్చేసినాం మనం కిల్లా దగ్గరికి. మొత్తానికి మొత్తానికి కష్ట కష్టాలు పడి వచ్చేసినాము. శ్రీకృష్ణదేవరాయలు గారి రహస్య మార్గం అది. గగన్ మహల్ నుంచి పెనుగొండ ఖిల్లా వరకు వాళ్ళకి రహస్య మార్గం ఉండేది. ఎవరన్నా అక్కడ గగన్ మహల్లో ఎవరన్నా దాడి చేస్తే ఇక్కడ వరకు పెనుగొండ ఖిల్లా వరకు వచ్చేవాళ్ళు. ఇక్కడే మనం దాడి చేసి అక్కడ పోయేవాళ్ళు. మనం లోపలికి సాహసం కూడా చేయలేము. Welcome back to Am Vihari channel. ఈరోజు మనం పెనుగొండలో పెనుగొండ ఖిల్లాను ఈరోజు ట్రెక్కింగ్ చేయబోతున్నాము. penukonda fort వేరు, పెనుగొండ ఖిల్లా వేరు. ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ కనబడుతుంది కదా, అది లక్ష్మీ నరసింహ స్వామి దేవాలయము. ఇక్కడ నుంచి మనం కిందకి వెళ్తే అక్కడ మనకు కనబడుతుంది కదా, అలా వెళ్ళాలి మనము. పదండి వెళ్ళి అక్కడ అక్కడ మనకి ఇంకోటి వచ్చి శ్రీకృష్ణదేవరాయలు గారి రహస్య మార్గం కూడా ఉంది అక్కడ. ఆ రహస్య మార్గం అక్కడ ఉందో లేదో కూడా చూద్దాం పదండి. ఈ పెనుగొండ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ సత్యసాయి జిల్లాలో ఉంది. ఈ పెనుగొండ శ్రీకృష్ణదేవరాయలు గారి కాలంలో రెండవ రాజధానిగా పనిచేసింది. ఈ penukonda kota ఒక శత్రు దుర్భేద్యమైన కోట. ఉమ్మడి అనంతపురం జిల్లాలలో ఉన్న దుర్గాలలో పెనుగొండ ప్రత్యేకమైన దుర్గం. ఈ పెనుగొండ కోటను శాసనాలలో పెనుగొండ ఘనగిరిగా లిఖించినారు. ఇలాంటి చరిత్ర ఉన్న ఖిల్లాను మనం ఈరోజు ఈ వీడియో ద్వారా చూద్దాం రండి. మనం చరిత్రలోకి వెళ్ళినట్లయితే ఈ పెనుగొండ కోటను మొదటగా హోయసాలలు పాలించారు. వారు జైన మతస్థులు కావడం వల్ల ఇక్కడ జైన మతం కూడా బాగా అభివృద్ధి చెందింది. ఆ కాలంలో పెనుగొండ అనేక జైన దేవాలయాలు కూడా ఇక్కడ అభివృద్ధి చెందాయి. ఇప్పటికీ ఈ ప్రాంతం జైన మతస్థులకు అత్యంత ప్రాధాన్యమైనది. ఆ తర్వాతి కాలంలో చాళుక్యులు, విజయనగర రాజులు, నవాబులు, టిప్పు సుల్తాన్లు ఈ కోటను పాలించారు. చివరిగా ఈ కోట బ్రిటిష్ వారి వశమైంది. శ్రీకృష్ణదేవరాయలు గారి కాలంలో పెనుగొండ వారి రాజ్యానికి రెండవ రాజధానిగా పనిచేసింది. అదేవిధంగా వారికి ఈ పెనుగొండ వేసవి విడిదిగా కూడా సేవలందించింది. విజయనగర సామ్రాజ్యం శ్రీకృష్ణదేవరాయలు గారి తర్వాత వెంకటపతి రాయలు ఈ పెనుగొండ కోటను తన ఆధీనంలోకి తెచ్చుకున్నారు. అతని కాలంలో రాయు దళవాయ్ కోనేటి నాయుడిని ఈ ప్రాంతానికి పాలకునిగా నియమించారు. వారి వంశస్థులైన కోనేటి నాయుడు పెనుగొండతో పాటు రాయదుర్గం, కుందుర్పి కోటలను కూడా సుమారు పదిహేడు సంవత్సరాల పాటు పాలించారు. అతని తర్వాత వెంకటపతి నాయుడు, తిమ్మప్ప నాయుడు మొదలగు వారు ఈ ప్రాంతాన్ని కూడా పాలించారు. విజయనగర రాజ్య పతనానంతరం విజయనగరం నందు అనేక ఏనుగులు, గుర్రాలపై విజయనగర సంపదను తరలించి ఈ పెనుగొండ కోటలోను అలాగే చిత్తూరు జిల్లా చంద్రగిరి కోటలో దాచారని ఇక్కడ చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి. అందుచేత పెనుగొండ కోటలో గుప్త నిధుల కోసం అనేక సార్లు తవ్వకాలు జరిపి నిధిని కూడా దొంగలించారు. అదేవిధంగా ఈ కోటలో శ్రీకృష్ణదేవరాయలు గారికి రహస్య మార్గం ఉంది. ఈ రహస్య మార్గం ద్వారా పెనుగొండ కోటలో నుంచి గగన్ మహల్ వరకు వారికి రహస్య మార్గం ఉండేది.
మనకు అక్కడ కనబడుతుంది కదా, అదే పెనుగొండ ఖిల్లా. అది అక్కడ శ్రీకృష్ణదేవరాయలు గారి రహస్య మార్గం ఉంది. కింద ఇక్కడ ఈ రహస్య మార్గం గుండా వాళ్ళు గగన్ మహల్కు వెళ్ళేవారు. అక్కడ ఎవరన్నా శత్రువులు దాడి చేస్తే ఇక్కడ ఆ రహస్య మార్గం నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళు. ఇక్కడ ఎవరన్నా శత్రువులు దాడి చేస్తే అక్కడ నుంచి కిందకి వెళ్ళేవారు గగన్ మహల్లోకి.
पतला पानी कौन वीडियो निकाली नहीं अभी तक ऊपर जाता हम्म
निकालनी ना, दो जने निकाली, कल penukonda वाला निकाले और हाँ नहीं नहीं निकाले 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 ए निकाला दूसरा नहीं निकाले उन्हें निकाले उन्हें देखा ना मैं उसके इसमें और एक कन्नड़ा कांडा वाला निकाला, दो जने निकाले होता जा।
ऊपर आ नहीं ऊपर हमें हुआ नहीं ऊपर हमें हुआ
नहीं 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 मैं देखा वीडियो. हाँ खुद तो हरर सिनिमा निकाले जा भाई. अच्छा ऐसा है प्लेस ये. हरर मूवी కూడా ఇక్కడ ఏదైనా తీసుకోవచ్చు.
ऊपर वे आदमी निकालेंगे तो लगता है।
ये कौन की ही ना का वॉइस सुना ऊपर क्या थी रंग
कहानी ला दे तो मैं कहीं डरा दे
రే యూనుస్ అజీజా ఎట్లరా రూట్?
ఏమో నా మేము ఫస్ట్ టైం
ఫస్ట్ టైం మీరును ఏంద్ర ఇంత మాట అనేసరి మీకు తెలుసేమో నేను పిలుచుకోవచ్చే, నాకు కూడా రూట్ తెలియదు ఇది
యాడ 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 చెప్తాం మళ్ళీ కింద ఇవ్వడం అంతే.
అంతే.
रोड
चलिए दी हमें
हाँ
యాడ్రా రూట్లే వెళ్ళిపోతాను ఊరిని మనము.
ये बना था मैं ऐसा ऐसा
ऐसा देखा ये चारा में एक शॉट ले लेना था, ऐसा भूल गया। ये वो नहीं गले तो देखा
और हमने रहा चल
अయ్యా మండపం ఐసా ही. हाँ చూడండి మండపాలు అప్పుడు ఎలా ఉన్నాయో.
నాయనా ఇప్పుడు నువ్వు వీడియో తీయడం అవసరమా నాయనా?
ఎంటర్టైన్మెంట్ ఉండాలి రా. ఏంట్రా होता नहीं
ఉంచా ये हमें वाला था हमें
तुम जाते हो सब वीडियो, तुम जाते हो वीडियो सब मैं करता हूँ।
ओए मिस मिस फुस कर चले जाइए। ए ऐसा था
उतर जल्दी।
ఏంద్ర మీరు చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో చూపించాలని ఎంత కష్టపడుతున్నామో. రూట్ మ్యాప్ కూడా మర్చిపోయాము మర్చిపోయినాం ఇక్కడ దారి తప్పిపోయి. ఏ హల్వా కై కార్ ఈ రూట్. చల్ చల్ చల్.
చెప్పాలి జీవితంలో ఎంత పైకి ఎక్కితే చాలు.
ఏ గడా है
अब्दुल भाई गड़ा है सामने।
కా చెన్నాయ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఇది ఉంది చూడండి. మా ఇన్నుస్ ఎలా ఎక్కుతున్నాడు చూడండి. ఇప్పుడు నేను ఎక్కేది ఉంది చూడండి ఎట్లుందో స్లోపు. పడితే మాత్రం మా కిందికే. స్లోప్ చూడండి ఎట్లుంది, పడితే మాత్రం కిందికి వెళ్ళిపోదాం ఒకేసారి. చూడండి నాకే ఏమన్నా నువ్వు ముసలాన్ వయసులో ఏమన్నా నీ సాహసాలు అంటున్నారు నాకే. ఓ అయ్యో ఏ చిన్నగా హే బా. సో అయ్యా
आम भी है रात को ये ये चलते हैं ये।
అల్లు చల్ అల్లు చల్.
अल्लाह अकबर अल्लाह अकबर।
స్లోప్ మాత్రం భారీగా ఉంది చూడండి, స్లోప్ ఎట్లుంది అది. మా యూనివర్స్ కష్టాలు చూడండి అక్కడ. ఓ అమ్మ
गए रे गलिया
స్లోప్ బల్లగా.
अल्लाह अकबर अल्लाह अकबर।
చూడండి అక్కడ మనకి ట్రైన్ పోతుంది.
हम्म కూర్చొని నిలుకో మహాకి తలనొప్పి తగ్గుతుంది ఆయన. జై చెప్పలం పెన్లో బోల్తో జల్లు చెప్పలం పెన్లో.
అదోన్ ఫ్రెండ్స్, వచ్చేసినాం మనం కిల్లా దగ్గరికి.
ఇలా వచ్చేసా ఫ్రెండ్స్.
మొత్తానికి <laughs> మొత్తానికి అష్ట కష్టాలు పడి వచ్చేసినాము.
వస్తారన్నా మేనద్దా రారి.
రూట్ మ్యాప్ కూడా మర్చిపోయినాము, ఎట్లెట్లా వచ్చేసినాము మొత్తానికి కిల్లా దగ్గరికి. అమ్మో, మొత్తానికి అయితే కిల్లా దగ్గరికి వచ్చేసినాము. వస్
ఏ నిఖిల్
ఎట్లా ఎట్లుంది అజీజ్?
ఊరికే ఇంట్లోనే పనుకుంటా అంటే మేడం.
ఇంట్లో కింద పడిపోతా అండి స్లోప్ దగ్గర కదా అది.
ఆడ పది గంటలు లేచే వాళ్ళకి ఆరు గంటలు తిట్టుకోవడానికి వచ్చినావు.
చూడండి, నా వల్ల పాప మా ఇద్దరు తమ్ముళ్ళు వచ్చినారు.
చుక్కలు చుక్కలు చూసినావు ఇక్కడ.
చుక్కలు అయితే చూపి చుక్కలు చూసినాం ముగ్గురు కూడా. అమ్మో,
ఏమి
అయితే दिखता है ना अम्मा ऐसा रंगा ये ऐसा नीचे ऐसी रंग देखो ये है। हाँ ये देखता
చలో
हंगा आ जा नीचे। మొత్తానికైతే ఎట్లెట్లా వచ్చేసినాము కిల్లా దగ్గరికి అయితే. కైసా ये? हाँ ये चले అది అది ఏచలే. మొత్తానికి అయితే ఖిల్లా దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్. ఏచలే, పెనుకొండ ఖిల్లా ఇది. ఓ శ్రీకృష్ణదేవరాయల గారి రహస్య మార్గం ఇక్కడే ఉండేది. చూడండి, ఇక్కడ దేవాలయం కూడా ఉంది పెనుగొండ ఖిల్లాలో ఇది. చూడండి పెనుగొండ టౌన్ ఎలా కనబడుతుందో.
जय आंचा चलो हाँ उधर भाई चलो ऊपर चढ़ेंगे।
ऊपर कहाँ है नया ప్లేస్ है
छुड़ाएंगे देखो ऊपर।
నయా పెనుగొండ ఖిల్లా దగ్గర నుంచి పెనుగొండ టౌన్ చూసుకోవచ్చు మనము. మొత్తానికి కష్ట కష్టాలు పడి వచ్చినాం ఫ్రెండ్స్. ఈ ఖిల్లాలో శ్రీకృష్ణదేవరాయలు గారి రహస్య మార్గం ఇక్కడ ఉంది. అది ఎక్కడ ఉందో కూడా తెలియదు మనకి, మూసుకొని పోయింది. అది చూడండి ఇదే. ఓకే, శ్రీకృష్ణదేవరాయల రహస్య మార్గం అది. ఇక్కడ నుంచి వాళ్ళు వచ్చేవారంట.
మనం ఆ లోపలికి వెళ్ళే సాహసం కూడా చేయలేంలేండి. ఈ రహస్య మార్గం ద్వారా గగన్ మహల్లో ఎవరైనా శత్రువులు దాడి చేస్తే ఇక్కడికి వచ్చేవారు. ఇక్కడ ఎవరైనా శత్రువులు దాడి చేస్తే గగన్ మహల్లోకి వెళ్ళేవారు. అదేవిధంగా వాళ్ళు శ్రీకృష్ణదేవరాయలు గారు దేవునికి ఇక్కడ అభిషేకాలు చేయడానికి వచ్చేవారు. ఇక్కడ ఈ ఆలయం కూడా ఇప్పుడు శిథిలావస్థలో ఉంది. చూడండి ఫ్రెండ్స్, పె- పెనుకొండ ఖిల్లా ఇది. ఏం మినేష్, ఎలా ఉంది ఎక్స్పీరియన్సా?
ఖతర్నాక్ ఉందన్నా. ఇంకోసారి రాను నేను, రాను పో.
ఏంటి అట్లా స్లోప్ ఎక్కువ ఉంది కదా, రూట్ మ్యాప్ కూడా మర్చిపోయినాం మేము. మొత్తానికి పెనుకొండ ఖిల్లా దగ్గరకు వచ్చేసినాము. ఈ వీడియో చూసేయండి ఎవరైనా పెనుకొండ ఖిల్లా చూ చూడుకుంటే. మొత్తానికి నా నుంచి పాపం వాళ్ళు కూడా కష్ట కష్టాలు పడినారు, యూనుస్ అండ్ అజీజ్. ఈ ఖిల్లాలో ఆ శ్రీకృష్ణదేవరాయలు గారి రహస్య మార్గం ఇక్కడ ఉందంట. వాళ్ళు గగన్మహల్లో అక్కడ వాళ్ళు ఎవరన్నా దాడి చేస్తే శత్రువులు ఇక్కడికి వచ్చేవారంట. ఇక్కడ ఎవరైనా శత్రువులు దాడి చేస్తే ఆ గగన్ మహల్లోకి వెళ్ళేవారు. అదేవిధంగా అక్కడ దేవాలయం ఉంది. వాళ్ళు ఆ రహస్య మార్గం ద్వారా వాళ్ళు వచ్చి ఇక్కడికి పూజలు చేస్తూ ఉండేవాళ్ళు. చూసుకోండి, మేము మనకి మొత్తం పెనుకొండ ఎలా ఉంది చూడండి. లైక్ చేయండి అబ్బా, మా మా కష్టానికి లైక్ చేయండి. ఏ, ఏ. कहाँ झंडा कहाँ उड़ाए थे तब ना इंडियन फ्लैग.
देश बंदे है।